చిన్నప్పటి నుంచి గూడా మా నాన్నగారు ధ్యానం చేపిచ్చడం, మా మదర్ మోటివేషనల్ ఇవి చెప్పడం ద్వారా నాకు ఐడియా ఉంది. కానీ ఈ రొటీన్ లైఫ్‌లో పడిపోయి అవన్నీ పక్కన పెట్టేసి ఎమోషన్స్‌కి, ఈట్లికి కోపం, స్ట్రెస్ ఇవన్నీ ఫీల్ అవుతా ఉంటాం కదా! సో, మేడం చెప్తా ఉంటే నాకు అవన్నీ తట్టి లేపుతున్నట్టు అనిపించింది. సో, నేనవి డైలీ రికాల్ చేసుకుంటూ ఉంటా. క్లాస్ అయిపోయినాక కూడా నేను వాటిలి గురించి ఆలోచించడం. సో, ఆ కోపమొచ్చినప్పుడు, స్ట్రెస్ అనిపించినప్పుడు నన్ను నేను కంట్రోల్ చే ఏదైనా అల్టిమేట్‌గా ఏంటంటే మన ఆలోచనల మీద మనం కంట్రోల్ తెచ్చుకోవడం. అది ఉన్నప్పుడు మనం ఏదైనా ఫ్యూచర్ స్టెప్ ఎయగలుగుతాం, సాధించగలుగుతాం. సో, ఎవరినైనా డీల్ చేయగలుగుతాం. ఈ రొటీన్ లైఫ్ తప్పదు గదా! సో, the end వరకు మనం సక్సెస్‌ఫుల్‌గా ఎళ్ళడమే మనది, భగవంతుడిని రీచ్ అవ్వడమే గదా మన టార్గెట్. సో, ఇవన్నీ డీల్ చేసుకుంటూ స్ట్రెస్ ఫ్రీగా మనం చివరిదాకా లైఫ్ లీడ్ చేయగలగడం అనేది ఒక అదృష్టం. సో, మేడం గారి గైడెన్స్, మేడం గారిని చూసినప్పుడే ఒక గుడ్ ఫీల్ వచ్చింది నాకు. సో, ఆవిడ వాయిస్ వింటుంటే చాలా మోటివేషనల్‌గా అనిపించింది. She is like మా మదర్ చెప్పినట్టే నాకు అనిపించింది. So, I will surely follow madam's words and future కూడా మిమ్మల్ని ఆహ్, కంటిన్యూ అవుదామని ఆలోచనలో ఉన్నాను. So okay.
ముందుగా మీకు లక్ష్మి గారికి చాలా కృతజ్ఞతలండి. ఇంతకుముందు సుధామయి గారితో నేరుగా కూడా మాట్లాడడం జరిగింది, కానీ కాకపోతే కొంచెం స్టబ్బర్న్గా ఏంటంటే నేను స్వయంగా గురుముఖంగా తీసుకుందామనే ప్రయత్నంలో ఉన్నాను. కానీ మీరు నన్ను బాగా చక్కగా నన్ను గైడ్ చేశారు. పర్వాలేదని మీరు మీ ప్రయత్నంతో నేను ఇది ఈ క్లాస్కి అటెండ్ అయ్యానండి. అయినా కానీ నాకు స్పష్టమైన అవగాహన ఏర్పడిందండి. అందుకు మీకు చాలా రుణపడి ఉన్నాను మేడం గారు, లక్ష్మీ మేడం గారు. సుధామయ్య గారు అమ్మగారు సంవత్సరం కిందనే చెప్పారు, కానీ కొంచెం నాకున్న ఈ బిజీ పనుల వల్ల కొంచెం నేను నాకు టైం వీలు కావట్లేదు, అడ్జస్ట్ చేసుకోలేకపోయాను. రెండు గంటలు నేను కాన్సన్ట్రేషన్గా ఈ క్లాసు కేటాయించానంటే నాకు చాలా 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 బాగా ఉందండి. ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా చాలా ధన్యవాదాలండి. త్వరలోనే మీరు పెట్టబోయే మీ రెగ్యులర్ క్లాస్కి కూడా నేను వస్తాను మేడం, వీలు చూసుకొని.
మా బావగారు సతీష్ కుమార్ గారు ఆయన అదేంటి ప్రోత్సహించారు దీంట్లో జాయిన్ అవ్వడానికి. ఆహ్, ఎప్పటి నుంచో చెప్తున్నారు. కానీ నాకు ఈ టైం యాక్చువల్లీ సెట్ అయింది. ఆహ్, మా అమ్మగారు ఎప్పటినుంచో మెడిటేషన్ చేయండి, చేయండి అని ఎప్పటి నుంచో చెప్తారు గానీ, నేను ఆహ్, ధ్యానం చేయడానికి ఎంత కు కుదిరేది కాదు. కానీ ఎప్పుడైతే ఈ క్లాస్‌లో నేను చేస్తున్నప్పుడు నన్ను ఆ పవర్ ఎట్లా వస్తున్నది అనుభూతి చెందడానికి అవకాశం దొరికింది. అది ఎట్లా ఫ్లో అవుతుందా ఏంటా అనేది. ఆహ్, చాలా డిఫరెన్స్ గమనించాను రెగ్యులర్ లైఫ్కి కానీ, ఆ ధ్యానంలో ఆ కాన్సన్ట్రేట్ చేసేటప్పుడు కానీ. నేను ఇంకా నెక్స్ట్ లెవెల్లో కూడా నేను ట్రై చేస్తాను నెక్స్ట్.
జనరల్గా ఎవరైనా గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ గురువు గారు అంటే గొప్ప గురువా లేదా, ఆయన టీచింగ్స్ గొప్పవా లేవా తెలుసుకోవాలంటే మన బ్రీతింగ్ సుషుమ్నాలో ఉండాలి. అదే సింపుల్ గుడ్డి గుర్తు. సో మన క్లాస్ క్లాస్ అయినంత వరకు, క్లాస్ అయిన తర్వాత డే మొత్తం కూడా నాకు రెండు నాస్ట్రిల్స్ ఓపెన్ అయ్యి సుషుమ్నాలో శ్వాస ఆడుతుంది. సో ఇది చాలా మంచి టీచింగ్స్ అని మనకి ఈజీగా అర్థమైపోతుంది. సో నేను నెక్స్ట్ క్లాసెస్ కూడా అటెండ్ అవ్వాలనుకుంటున్నాను. నమస్తే.
నాకైతే ఫస్ట్ నాకు తల బాగా నొప్పిగా అనిపించిందండి ఫస్ట్ టూ డేస్. తర్వాత కూడా ఆ ఫీల్ ఉంది కానీ నాకు లోపల జరిగే ఆ వైబ్రేషన్స్ అవి తెలుస్తున్నాయి తెలుస్తున్నాయి కానీ నాకు కొంచెం ఇంకా ఇంకా ఎక్కువ తీసుకోవాలి అనే ఇది ఉందండి. అంత కాన్సన్ట్రేషన్ చేసినంతసేపు వస్తుంది, తర్వాత కొంచెం డిస్టర్బ్ అవుతున్నాను. ఇంకా తీసుకో ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి మేడం. కానీ చాలా ఆ కొంచెం సేపు ఫీల్ బాగుంది మేడం, తెలుస్తుంది.
సుఖినో భవంతు. వెంకట్ గారు మాట్లాడండి.
సుఖినో బాగుంటుంది. నమస్కారం అమ్మగారు, లక్ష్మీదేవి గారు. నేను అనుకోకుండా ఇది జాయిన్ జాయిన్ అయ్యానంటే మా వైఫ్ వాళ్ళ ఫ్రెండ్ కవిత వాళ్ళు లాస్ట్ వీక్ జాయిన్ చేసి చెప్పారు ఇట్లా బాగున్నాయి. ప్రత్యేకంగా ముందు మా అమ్మాయి కోసమే చేయాలి. యాక్చువల్లీ అమ్మాయికి అంటే మంచి బ్యాలెన్స్గా తను హెల్త్ విషయాలు కూడా బాగుంటాయంటే, బట్ నా నాకు చాలా అంటే ధ్యానం బాగా అంటే ఒక రకమైన ఫీలింగ్ వచ్చింది, బాగుంది ఇది ఫర్దర్గా చేయాలనేది. కాయసిద్ధి మాత్రం ముందు మీకు చెప్పాను, మీరు నాకు నాకు అది క్లియర్ అర్థం కాలే. మేబీ నెక్స్ట్ కోర్సులో అది ఎట్లా వీలవుతున్నాం. బట్ ధ్యానం మాత్రం చాలా బాగా అనిపించింది నాకు. అంటే ఈ ఫైవ్ డేస్ లోనే మీరు చేస్తుంటే మేబీ మేబీ గురువు గారి అనుగ్రహంతో ఎనర్జీ వస్తుందో నాకు తెలియదు. I felt different way. I want ఇంకా ముందు ముందు చేయాలని ఉంది. ఇంకా బాగుంది, చాలా బాగుంది, కొత్త ఎక్స్పీరియన్స్.
నాకు మెడిటేషన్ అప్పుడు కొంత అంటే కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయలేకపోతున్నానండి. కొంచెం చేసినప్పుడు బాగానే కొంచెం ఉంటుంది. కాకపోతే నాకు కంటిన్యూగా చేయటం వల్ల నాకు కాన్సన్ట్రేషన్ కుదురుతుందేమో ఇప్పుడు నాకు ఇంకా అంతగా అర్థం కావట్లేదు. కంటిన్యూ చేస్తే నాకు ఇంకా బాగా తెలుస్తుందేమో అని అనిపిస్తుందండి. నాకు క్లాస్ అయితే అంత అర్థమవుతుంది. నేను ధ్యానం చేసేటప్పుడే నాకు కాన్సన్ట్రేషన్ ఇంకా బాగా కుదరట్లేదు.
అదొకటండి.
కుదరకపోవడానికి కారణం కూడా మన ఆలోచనల వేగమే. సో వదిలిపెట్టకుండా చేసినట్లయితే నెమ్మదిగా మనోవేగం తగ్గుతూ తగ్గుతూ మీకు కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది.
అవును. ఓకే.
వదలకుండా చేయండి, కుదరట్లేదని వదిలిబాకండి, కుదిరేదాకా చేయండి.
అదే. Okay madam. Okay. Okay. Okay.
నమస్కారం సభ్యులందరికీ నమస్కారం. యాక్చువల్గా జాయిన్ అవ్వకముందు వేరే చేశాను నేను. అక్కడ యాక్చువల్గా దీనికి ఎందుకు వచ్చానంటే ఓవర్ the రేతస్ గురించి కొన్ని పుస్తకాలు చదివాను అనమాట. తెలుగుగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అమ్మ బాగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. వేరే వాళ్ళు ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. చాలా ఆ, యోగ సాధనల గురించి వీడియోస్ చూసాను కానీ ఇంత డీటెయిల్గా ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అందుకే ఒకసారి చూద్దామని జాయిన్ అయ్యాను. ఆ, చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ నాకైతే. మైండ్ క్లారిటీగా ఉంది. ఆ, ఇంకా ఎక్కువసేపు ధ్యానం చేయగలుగుతున్నాను. ఆ, ప్రశాంతంగా ఉంది. ఇంకో స్ట్రెస్ కూడా ఉంది నాకు డ్యూ టు నా జాబ్ వల్ల. ఇప్పుడు స్ట్రెస్ తగ్గింది. ఆ, చాలా బాగుంది. ఆ, ఇంకా కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. ఆ, ఈ
ఆ, నేను ఈ కోర్సులో మా అబ్బాయి సతీష్ కుమార్ ద్వారా జాయిన్ అయ్యానండి. ఆ, ఎప్పటి నుంచో జాయిన్ అవ్వమంటున్నాడు. చాలా బాగుందండి జాయిన్ అయిన తర్వాత. ఆ, చాలా అమ్మ అమ్మ చెప్పిన విషయాలన్నీ కూడా చాలా ఆ, విపులంగా అర్థమైందండి. తర్వాత నన్ను నేను ఆ, కోపాన్ని తగ్గించుకోవడం, ఎక్కడెక్కడ ఎలా ఉండాలి అనేది అన్ని క్లియర్గా అర్థమైంది. సుఖినో భవంతు.
Um, yeah, so uh, I joined this course through my mom's friend. Uh, my dad made me join. Um, the explanations were really interesting, um, insightful. Uh, but honestly, I don't know if I understood everything. But maybe if I continue with it, I might I might get better in the future. Yeah, because this is the first time I tried any this type of um, meditation. So yeah.
నేను సుధామయి అమ్మగారి ముందు రవిశాస్త్రి గారితో వీడియోలు చూసి ఇన్స్పైర్ అయ్యి జాయిన్ అయ్యాను. కాకపోతే ముందు నేను ఆగస్ట్లో జాయిన్ అయ్యాను. ఆ, అది కుదరక మళ్ళీ ఇప్పుడు మీరు నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఆ ఆ అమ్మగారితో ఫేస్ టు ఫేస్ ధ్యానం తీసుకోవటం, దీక్ష తీసుకోవటం అంతా నాకు చాలా బాగా నచ్చింది. నాలో కూడా చాలా మార్పు కూడా వచ్చింది. మనశ్శాంతిగా ఉంది ఇప్పుడు. అన్ని అమ్మగారు చెప్పిన పాయింట్స్ అన్ని ఆ, నేను వాటిని ఇంప్లిమెంట్ కొన్ని చేసుకుంటున్నాను. మొత్తం కాకపోయినా ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఆ, ఇంకా ఫర్దర్గా అడ్వాన్స్డ్ కోర్సుల్లో కూడా నేను వచ్చి జాయిన్ అయ్యి ఇంప్రూవ్ అవటానికి డిసైడ్ అయిపోయాను. ఆ, అమ్మగారికి మీకు సుఖినో భవంతండి. నమస్కారం.